ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ప్రక్షాళనకు ఏపీ సర్కార్ శ్రీకారం చుట్టింది. ఏపీలో 10,960 గ్రామ సచివాలయాలు, 4,044 వార్డు సచివాలయాలు ఉండగా దాదాపు 1,61,000 మంది గ్రామ వార్డు సెక్రటరీలు ఉన్నారు. అవసరాలకు అనుగుణంగా గ్రామ వార్డు సెక్రటరీలను వినియోగించుకునేలా కసరత్తు చేస్తున్న ఏపీ ప్రభుత్వం కొత్తగా క్లస్టర్ విధానం అమల్లోకి తెచ్చే ప్రయత్నం చేస్తోంది. గ్రామాల్లో ఏఎన్ఎం, విఆర్ఓ, డిజిటల్ అసిస్టెంట్, అలాగే సంక్షేమ కార్యదర్శి, మహిళా సంరక్షణ కార్యదర్శులు ఉండేలా ప్రతిపాదన చేస్తోంది. ఇక పట్టణ పరిధి వార్డుల్లో అడ్మిన్, శానిటరీ, విద్యా, సంక్షేమం, సౌకర్యాలు, ఆరోగ్య, మహిళా సంరక్షణ కార్యదర్శులు ఉండేలా సూచనలు చేసింది. ఇక మిగిలిన సెక్రటరీలను క్లస్టర్ వ్యవస్థలో వినియోగించుకోనుంది ప్రభుత్వం. గ్రామ సచివాలయ కార్యదర్శులను పంచాయతీరాజ్ పరిధిలోకి తెచ్చే ఆలోచన చేస్తోంది. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ప్రక్షాళనకు ఏపీ సర్కార్ శ్రీకారం చుట్టింది. ఏపీలో 10,960 గ్రామ సచివాలయాలు, 4,044 వార్డు సచివాలయాలు ఉండగా దాదాపు 1,61,000 మంది గ్రామ వార్డు సెక్రటరీలు ఉన్నారు. అవసరాలకు అనుగుణంగా గ్రామ వార్డు సెక్రటరీలను వినియోగించుకునేలా కసరత్తు చేస్తున్న ఏపీ ప్రభుత్వం కొత్తగా క్లస్టర్ విధానం అమల్లోకి తెచ్చే ప్రయత్నం చేస్తోంది.